ఏదైతే ఏపీ వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారినటువంటి urea కొరత అయితే ఏదైతే ఉందో దాని మీద అయితే పల్నాడు కలెక్టర్ ఇటు పల్నాడు ఎస్పీ కూడా పూర్తిగా డేకన్ను వేశారని కూడా చెప్పుకోవచ్చు. మన పల్నాడు జిల్లాలో urea కొరత అయితే లేదు. అయితే కొంతమంది urea మనకి పల్నాడులో అధికంగా ఉంటాం అధికంగా ఉన్నందువల్ల దాన్ని ఇతర రాష్ట్రాలకి అధిక రేట్లుగా అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ అధిక రేట్లుగా అమ్మే ప్రయత్నం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళపై పూర్తిగా పోలీసులు కానీ ఇటు రెవెన్యూ శాఖ అధికారులు కానీ ఇటు అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ పూర్తిగా డేకన్ను వేసి వాళ్ళ మీద వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తున్నారు ఏందనేది పూర్తిగా దర్యాప్తు కూడా చేస్తున్నారు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే గత రాత్రి ఏదైతే Nekarikallu పోలీస్ స్టేషన్ పరిధిలో యూరియాతో తరలిస్తున్న ఒక ఆటోని అయితే అదుపులో తీసుకోవడం జరిగింది. ఆ అదుపులో తీసుకొని ఆ ఆటో డ్రైవర్ని అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. ఆ urea ఎక్కడి నుంచి తెస్తున్నారు, ఏందనేది ఏంది, ఎక్కడి నుంచి తెస్తున్నారు, ఎంత రేటుకు తెస్తున్నారు అనేది కూడా, ఎక్కడ తీసుకెళ్తున్నారు అనే దాని మీద పూర్తిగా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లా నుంచి ఇతర రాష్ట్రమైన తెలంగాణకి యూరియాని అయితే ఎక్కువగా తరలిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఈ తరలింపు ఈ తరలింపు తరలించకుండా పూర్తిగా దాని మీద పోలీసులు ఇటు రెవెన్యూ శాఖ అధికారులు ఇటు కలెక్టర్ అయితే పూర్తిగా ఒక ఒక చెక్ పోస్ట్ దగ్గర తగ్గ వాళ్ళే స్వయంగా వెళ్ళి ఇటు కలెక్టర్ కానీ ఇటు ఎస్పీ కానీ స్వయంగా వెళ్ళి ఏ ఎవరు అక్రమంగా తరలిస్తున్నారో వాళ్ళపై డేకన్ వేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే గత వారం రోజుల నుంచి కూడా ఏదైనా ఇటు ఎస్పీ ఇటు కలెక్టరు పొందుగల చెక్ పోస్ట్ వద్దకు వెళ్ళి స్వయంగా వాళ్ళు తనిఖీలు చేస్తున్నా సరే ఈ urea అక్రమ రవాణా అయితే ఆగట్లేదని కూడా చెప్పుకోవచ్చు. ఈ వారం రోజుల్లోనే రోజుకు ఒక ఆటో కానీ రెండు ఆటోలు కానీ యూరియాతో వెళ్తున్న ఆటోలను అయితే పట్టుకుంటున్నారు. అయితే ఈ urea ఎక్కడికి వెళ్తుంది ఏందనేది కనుక్కుంటుంటే తెలంగాణకి ఎక్కువ రేట్లు అమ్ముకోవడానికి అక్కడ తరలిస్తున్నారని కూడా చెప్పు చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే షాప్ నుంచి వస్తుందో ఆ షాపు యజమానిపై పీడీ యాక్ట్ కూడా పెడతామని కలెక్టర్ కలెక్టర్ అయితే ఆదేశ కలెక్టర్ అయితే చెబుతున్నారు. అయితే దాంతోపాటుగా పూల పూర్తిగా ఇటు రెవెన్యూ శాఖ కానీ ఇటు పోలీస్ శాఖ కానీ ఇటు అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ పూర్తిగా యూరియాని అక్రమంగా తరలించకుండా అడ్డుకట్ట వేయడానికి సర్వ ప్రయత్నాలు చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే దీన్ని పూర్తిగా అరికట్టడానికి ఎస్పీ ఇటు కలెక్టరు స్వయంగా అర్ధరాత్రి పది పదకొండింటి టైంలో పొందుగల చెక్ పోస్ట్ వద్దకు వెళ్ళి తామే స్వయంగా అక్కడ ఉండి ఏ వాహనాలు అక్రమంగా తరలించకుండా అడ్డుకట్ట వేయడానికి స్వయంగా రంగంలోకి దిగారని కూడా చెప్పుకోవచ్చు. అయితే గత వారం రోజుల నుంచి కూడా ఎస్పీ కలెక్టర్ అయితే పొందుగల చెక్పోస్ట్ వద్దే పూర్తిగా వాళ్ళు నైట్ పదిన్నరకు వెళ్ళి ఉదయం తెల్లవారుజామున వస్తున్నారు. అయితే ఇక మీదట అధికారులు కూడా ఎరువులు ఎరువుల షాపుల మీద కానీ ఇటు గూడాల మీద కానీ పూర్తిగా దృష్టి పెట్టి అక్రమంగా యూరియాని తరలిస్తున్న వారిపై అరికట్టాలని చెప్పి కూడా పల్నాడు కలెక్టర్ కానీ ఎస్పీ కానీ కింద స్థాయి అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక మీదట ఏ వ్యక్తి కూడా యూరియాని ఇతర రాష్ట్రం తెలంగాణకు తరలిస్తే మాత్రం వాళ్ళపై తక్షణమే కేసు తీసుకున్న కేసు కట్టడం జరిగిద్ది, వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టడం కూడా జరిగిద్దని పల్నాడు కలెక్టర్ ఇప్పటికే హెచ్చరించారని కూడా చెప్పుకోవచ్చు.